శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కూర్మరూప వివరణం. తొమ్మిది విధాలైన రూపభేద విస్తారం కలిగిన భారతదేశమందు శ్రీ మహావిష్ణువు కూర్మరూపంతో ప్రవర్తించును. నాలుగు పాదములు, రెండు పొట్టలు, తోక, శిరస్సు, పృష్ఠములతో తొమ్మిది అవయవాలతో ప్రకాశించు కూర్మం స్వరూపంగా కల భారతదేశమందు మానవులకు ప్రతిష్టానమునకు తిథివార నక్షత్రాలు మంచి చెడ్డల ఫలితాలు కలిగించుచుండును. మేసమద్ర, విమలడవ్య, నీపస నీపసుక, ఉజ్జహాస, వత్యఘోష, యమున, సరస్వతి, మత్స్యు, సూరసేన, మధుర మున్నగు ప్రదేశాలు వెనుక భాగమందు కలవు. అందువల్ల అక్కడి ప్రజలకు కృత్తిక, రోహిణి, మృగశీర్ష నక్షత్రాలు ఫలితం ఇచ్చును. వృషధ్వజాది పర్వతాలు, మైథిల, సాంద్ర, సిదన, తంతుర, ప్రాగ్జ్యోతిష్యాది ప్రదేశములు ముందు భాగమందు కలవు. కాబట్టి అక్కడి జనులకు ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి నక్షత్రాలు మంచి ఫలితాలు ఇచ్చును. కళింగ, వంగ, కోసల, మూషిక మొదలగు ప్రదేశాలు ఆగ్నేయ భాగమందుండును. కాబట్టి అక్కడి మానవులకు ఆశ్లేష, మఖ, పుబ్బ నక్షత్రాలు సుఖప్రదములై ఉండును. అజ, కాలాజన, శైలికాది ప్రదేశాలు మహేంద్రము, మలయము మొదలగు పర్వతాలు దక్షిణ భాగం నందుండును. ఉత్తర, హస్త, చిత్త నక్షత్రాలు ఇక్కడి ప్రజలకు మంచి ఫలితాలు ఇచ్చును. కాంభోజ, పల్లవ మొదలగు దేశాలు నైరుతి భాగమందు ఉండును. స్వాతి, విశాఖ, అనురాధ ఈ మూడు నక్షత్రాలు అక్కడి ప్రజలకు అనుకూలించును. మణిమేఖల మొదలగు పర్వతాలు, పరాంతిక, హైహయము మొదలగు దేశాలు కూర్మరూపుని తోకయందుండును. అక్కడి మానవులకు జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ నక్షత్రాలు మంచి ఫలితాలిచ్చును. మాండవ్యం, తుషారం మొదలగు ప్రదేశాలు వాయవ్య ప్రదేశం మందుండును. ఉత్తరాషాఢ, శ్రవణ, ధనిష్ట నక్షత్రాలు సుఖప్రదములై ఉన్నవి. కైలాసం మొదలైన పర్వతాలు, వసంత, కేకయ మొదలగు ప్రదేశాలు ఉత్తర దిశ యందుండుట వలన అక్కడి వారికి శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరభాద్ర నక్షత్రాలు మంచి ఫలితాలు ఇయ్యగలవు. నైమిక్యం, నవరాజ్యం, పసుల, పంచ, కీచక, కాశ్మీరం మొదలగు ప్రదేశాలు ఈశాన్య ప్రదేశం అందుండును. కాబట్టి అక్కడి వారికి రేవతి, అశ్విని, భరణి అనే నక్షత్రాలు మంచి ఫలితాలు ఇచ్చును అని మార్కండేయ మహాముని క్రోష్టికి చెప్పుచూ ఇంకను ఇట్లు పలికెను. కూర్మమునకు వెనక భాగమందు మేషం, వృషభం, మిథునములు కలవు. ముందు భాగమందు మిథున, కర్కాటక రాశులు కలవు. ఆగ్నేయమందు కర్కాటకం, సింహం, దక్షిణం నందు సింహం, కన్యా, తుల రాశులు గలవు. నైరుతి యందు వృశ్చికం, తుల, తోక తోకయందు వృశ్చికము, ధనస్సు, వాయవ్యమందు ధనుస్సు, మకరము, కుంభము, ఉత్తరమందు కుంభము, మీనము, ఈశాన్యమందు మీనము, మేషము ఉండును. ఈ ప్రదేశముల యందు కాలక్రమేణా పాపగ్రహాలు చేరినచో ఆ ప్రదేశాలకు అరిష్టం సంభవించును. అప్పుడక్కడి మానవులందుకు తగ్గట్టుగా శాంతులు, జపహోమ దానాలు మొదలైనవి చేయాలి. దేవదత్తానికి తూర్పుగా భద్రాశ్వం అనే దేశం కలదు. శ్వేతవర్ణం మొదలైన ఐదు పర్వతాలతో ప్రకాశించును. సీత, శంఖావతి మొదలగు నదులు అక్కడ కలవు. అక్కడి జనులు పదివేల సంవత్సరాలు జీవింతురు. ఆది మధ్యాంతరహితులైన హయగ్రీయ స్వరూపుడైన శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. ఈ ప్రదేశం హయగ్రీవుని రూపం వలె ఉంటుంది. కావున శిరస్సు, మనస్సు, శేఫం, పాదము, చేతులు, నేత్రములు చేరి తొమ్మిది అవయవాలతో ఉండును. అక్కడి జనులకు కృత్తిక లోనైన నక్షత్రాలు, వేషము, మేషము మొదలగు రాశులు కలవు. కేతుమాల ప్రదేశం పడమరగా విశాలంలో ఏడు కులపర్వతాలు, మానసోత్తమ మహేయాది ప్రదేశాలు, చక్షువు, శ్యామం మొదలగు నదులతోడను ప్రకాశించును. అక్కడ నివసించే జనులు వరాహ రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. ఉత్తర కురు ప్రదేశమందు గల జనులు మత్స్యాకారంలో ఉన్నట్టి శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. వీరికందరికీ నక్షత్ర రాశి ఫలాలు సమానంగా కలుగునని మార్కండేయ మహాముని క్రోష్టుకి చెప్పినాడు. ఓం శాంతి శాంతి శాంతి.